హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. నేను నైట్ పెట్టుకున్న గోరింటాకు అయితే ఇదనమాట, బాగానే పండింది. ఇదైతే లెఫ్ట్ హ్యాండ్ కి నైట్ ఎంత అయింది టైం అప్పుడు పదకొండున్నర పన్నెండు అయింది. ఫస్ట్ చేతికి కాలుకి తీసి తర్వాత ఈ చేతికి పెట్టుకున్నాను.
ఉమ్, ఆ టైంకి.
ముందు పెట్టుకున్న చేతికి అయితే ఇదిగోండి ఇలా పండింది అనమాట. ఇది కేవ్ ఉంది కాబట్టి మంచిగా కదపకుండా ఉంచేసుకున్నాను కాబట్టి నీట్ గా ఉంది. ఇది పెట్టేసుకొని పడుకుడు పోయాను, అందుకే కసిబిసి అయిపోయింది, మొత్తం కలిసిపోయింది కొంచెం. ఇంకా ఈ రోజే
ఉమ్, ఏం సాంగ్ రా అది?
అదేం సాంగ్ ఈ మధ్యన తెగ సాంగులు పాడేస్తాను మా పిల్లలు ఇద్దరున్నా.
ఉమ్.
ఇంకా ఈ రోజే అనమాట మా అన్నయ్య వాళ్ళు అయితే వస్తా అన్నారు మార్నింగ్ టిఫిన్ కి. ఆల్రెడీ మా మామయ్య అయితే కోడి కూర కట్ చేయించేసాడు, మా బాపేమో పప్పు రుబ్బేసింది. ఇప్పుడు రెండేములు కూడా నేను వెళ్ళి వండాలి, మాకు టిఫిన్ కూడా అదే అనమాట. నేనైతే గారెలు తిననులేండి, నేనైతే చపాతీలు చికెన్ కర్రీ తింటాను. వీళ్ళందరూ గారెలు తింటారు, గారెలు చికెన్ కర్రీ తింటారు తింటారు. ఇంకా ఆల్రెడీ టైం అయితే ఎనిమిది అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళి వండేయాలి. స్పెషల్ గా ఏం వండట్లేదు, ఎప్పుడు వండేలాగే వండేస్తాను, అందుకే ఇప్పుడేమి రెసిపీ వీడియో ఏమీ తీయట్లేదు. ఇదిగోండి నాటుకోడి అనమాట, పెట్ట పొద్దున్న పసక్ అవుతుంది పాపం. ఇప్పుడైతే కుక్కర్ లో వండేస్తాను, ఫాస్ట్ గా అయిపోతుంది అనేసి. ఆల్రెడీ టైం అయితే ఎనిమిదిన్నర అయిపోతుంది. ఇంక మా బాప అయితే మినపగుళ్ళు రుబ్బేసింది, మినపప్పు పప్పు నానేసి రుబ్బేసింది అనమాట రోట్లో. ఇంకా గారెలు వేయాలి. కుక్కర్ కి మూత పెట్టేస్తే ఇది విజల్ వస్తుంది కదా, ఇంకొక సైడ్ ఖాళీ కదా, ఇంకొక సైడ్ గారెలు వేసేస్తాను. చికెన్ కర్రీ అయిపోయింది, ఇప్పుడు చిల్లి గారెలు అవుతాయి.
ఇటు పక్క వేయలేకుండా పక్క నీడ కనబడుతుందా?
పర్లేదు.
నాకు వాళ్ళు అసలు కనబడుతుంది.
ఇదిగోండి chicken curry.
JCB JCB అది జేసీబీ.
ఇదేంటమ్మా ఇది యక్షి? ఇదేంటిది?
ఉమ్,
ఇదేంటి చెప్పి యక్షి, ఇదేంటిది?
తెలీదు యోక్షికి.
చెప్పరా.
కూర్చోండి, రండి తినండి
ఆ?
ఆ?
ఇదేంటి చెప్పు. ఆ?
ఏ తీయద్దా?
తినండి తినండి రండి, టైం అయ్యింది.
ఇన్నే ఊడి ఎవరో చెప్తాను నువ్వు.
మరి లంచ్ వండంటారు, గట్టి తినండి రా.
అయితే బాగా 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 వేస్తే బాగా పోతుంది.
యోక్షి తినవా నువ్వు?
మన లగేజ్ ఉన్నాయి, కార్డుకి సాయంత్రం వస్తాం కదా.
తినవా? గారెలు తినవా? తినవా? మరేం కావాలి నీకు?
ఇగో
తిను. అత్త చేసిందిరా,
బాపుడు పెట్టారు పక్కన.
అత్త చేసింది. అత్త అత్త బాగుందా?
ఈ తిన్నావు, ఇన్ని తినదురా మరి. ఎక్కడికి వెళ్తున్నా? మోసుకో మోసుకోవాల్సి వెళ్తామని చెప్పినాను.
ఎలాగుంది చికెన్ కర్రీ?
బాగుంది.
నాటుకోడి నాటుకోడి.
వచ్చినప్పుడు చూస్తానండి. ఏ ఇదే చేస్తాడు మారలిపోయినవా?
యోక్షి తినరా నువ్వు గారి, తిను తిను.
సపోర్ట్ కాదు. యారంటే వాళ్ళ మనిషి లేవురా.
నువ్వే అంటాను రాబడే
మనమైపోతాయిరా.
ఇగో
బాగుందా కక్క? యోక్షి అదిగో అదిగో నాన్న పెడుతుండు.
ఇగో కక్క, ఇగో బాగుందా కక్క? రాబడే
అది సీత, అది సీత, యక్షి రా.
తినండి మీరు ఫస్ట్ తినండి.
ఇగో యక్షి ఇగో.
మీకు ఎప్పుడు ఇచ్చింది అమ్మ? ఇప్పుడు తింటున్నారు ఇంకా. అందరూ గారెలు తిన్నారు, నేనేమో చపాతీలు చేసుకున్నాను. గారెలు డీప్ ఫ్రై అనేసి చపాతీలు చికెన్ కర్రీ ఇప్పుడు నేను తింటాను అనమాట. ఇది నా టిఫిన్. మా అన్నయ్య అయితే మా గార్డెన్ లో సపోటా చెట్టు ఉంది కదా, సపోటా చెట్టు కాయలు ఉన్నాయా, కాయలు తీస్తున్నాడు. చెట్టు ఎక్కి మరీ తీస్తాడు.
ఈ పళ్ళు అవుతాయా? కాయల్లాగా ఉన్నాయి అన్ని.
అవి తీకు తీకు అవి చిన్నవి పళ్ళు అయిపోతే ఏం ఇన్నని కొడుతాను పెట్లు పెట్లు ఇన్నని కొరికేస్తాను కానీ మరి ఏ మనకి ఇల్లు అయితే శుభ్రం.
యోక్షి ఏంటి ఇవి? చీకు ఫ్రూట్. ఏంటిది? చీకు చీకు అను చీకు. మామ గట్టిగా మామ మామ అత్త బావా. సపోటా తింటావా?
ఏంటది?
అన్నీ ఇక్కడ మందులేం కదా
మరి మనం ఎన్ని డబ్బులు ఇచ్చుకున్నా కానీ మందులు ఎత్తే
మామిడి పళ్ళు అవి కూడా మందులేమా?
ఆ మామిడి పళ్ళు ఉన్నాయి మరేటి ఏమన్నా ఇక్కడ నుంచి తీసుకెళ్తే ఆవిడకి ఇస్తానా, చాలా బాగున్నాయి అంటది. మార్కెట్ లో ఎంత డబ్బులు ఇచ్చుకున్నా కానీ మందుల మీద ఆ గుండా బాగోవు.
మందులే.
ఎవరు వస్తావు చెప్పు, నువ్వు వస్తావా? సరే ఓకే.
చికెన్ మటన్ అనగానే వచ్చండు.
ఏం కావాలి చెప్పు? చికెను, మటను, ఇంకా ఫిష్ కావాలా? ప్రాను ప్రాను
ప్రాణ్ కూడా అన్నీ కావాలి. అబ్బా
అన్ని లెక్కెడతాడు.
ఓకే.
క్రాబ్ ఎప్పుడు తినలేదు కానీ
ఇవన్నీ అమ్మమ్మ వండేసి ఫ్రిడ్జ్ లో ఉంచింది, సరేనా?
నువ్వు అలా చెప్పావనుకో ఇంటికి వచ్చేసావు లేవనుకో ఫ్రిడ్జ్ లో తీసి ఏడుస్తాడు.
అలాంటోడే ఆడు.
ఆ ఏమనుకో నువ్వు
ఊరికే అంటున్నాడమ్మ మామ, జస్ట్ కిడ్డింగ్.
గొట్ట మీద చేపలు తెచ్చింది.
కనుమ రోజు కనుమ రోజు వండిద్ది అమ్మమ్మ, ఓకేనా?
నేను వస్తాలే మూడు గంటలకు.
వస్తాం, ఇంటికే వస్తాం.
మళ్ళీ మేము ఇప్పుడు పది పది గంటలకు వచ్చేస్తాం మేము.
ఇప్పుడు బయలుదేరి ఇంటికి వచ్చేస్తారులే. ఇంటికి వచ్చేసి మీ కోడలికి ఇల్లు తుడిచేసి కూర కూడా పట్టేసి వచ్చేది.
మళ్ళీ వండి అన్నం మేము అన్నం తినేసి అలాగే కాదమ్మా, మూడు మూడు గంటలకమ్మా.
కోడలే కోడలు అన్నాను.
సరే సరే
అబ్బా అబ్బా అబ్బా,
సరే సరే ఓకే ఓకే.
మనవాళ్ళతో మాట్లాడుతుంటే ఇంగ్లీష్ వచ్చేస్తుంది.
ఉన్ని మనోడు మాట్లాడి పూర్తిగా వచ్చింది, ఫ్లూయెన్సీ వచ్చింది.
సరే సరే
ముగ్గురు మనగాళ్ళు.
సరే సరే. రామ్మా, ఇగో
యక్షి ఉంటా.
వెళ్ళిపోద్దని భయం.
అబ్బా ఆడి సరుకులు ఆడి జాగ్రత్త చేసుకుంటాడు. కారు, జేసీబీ.
బా బా బాగంటే తెచ్చేస్తావమ్మా? జేసీబీ అంటే ఇచ్చి, జేసీబీ
వద్దులే వద్దులే వద్దులే.
అమ్మా పర్లేదు నోరు
జేసీబీ బాగా కావాలంట. వీళ్ళు ఇక్కడ గుంత తవ్వుతారంట వాళ్ళు, ఇక్కడ గుంత తవ్వుతారంటే ఇచ్చేయమ్మా,
చెల్లులో మీ తమ్ముడు పడతారా? దాయి దాయి పెద్దలు అయిపోయింది.
చెల్లు పడుతుంది.
చెల్లు మీ తమ్ముడు పడతారా?
ఇచ్చి ఇచ్చి జేసీబీ ఇచ్చి.
వద్దులే వద్దులే ఏడుతుండు. బాయ్.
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 బాగా ముద్దు పెట్టు, బాగా ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, బాగా ముద్దు
ముద్దు పెట్టే, ముద్దు పెట్టే. అబ్బా
పెట్టు.
దా దా దా, మామకి ముద్దు పెట్టే,
సెకండ్ సెకండ్
మామకి ఎట్రా ముద్దు.
మామకి మామకి.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతాను, వెళ్ళిపో, బాయ్.
బాయ్ చెప్పు, బాగా బాయ్ చెప్పు.
ఏయ్
మా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఫైనల్ గా మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడితే సరే వెళ్ళండి, ఎంజాయ్ చెయ్యండి, ఎంజాయ్ చేసుకొని రండి అని చెప్పింది. పర్మిషన్ ఇచ్చింది అనమాట. సినిమాకి మా అన్నయ్యలు కూడా వస్తారు. ఇప్పుడు ఫస్ట్ అయితే మా అమ్మల ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఆ టైంకి స్కూటీ మీద వస్తారనమాట మూవీ దగ్గరికి, థియేటర్ దగ్గరికి.
తీసుకో తీసుకో తీసుకో
తీసుకో, ఆ తీసుకోండి, నీకేమి
వద్దని చెప్పురా.
మరి
నువ్వు తీసుకో, మళ్ళీ గాలికి ఎగిరిపోగలవు.
తీసుకోండి. ఆ మంచోడు.
ఏ కొనుక్కో బాబు, బిస్కెట్లు బొమ్మలు.
ఫోటో తీ, ఫోటో తీ.
ఆ బొమ్మలు అన్ని కొనుక్కో, ఎవరికి ఇవ్వద్దు.
జేబులు పెట్టి, జేబులు పెట్టి, జేబులు పెట్టి.
పాకెట్లో పెట్టారు.
వచ్చిన ప్రతిసారి మీరు రండి, వచ్చి
అలాగే
సరే వస్తాం.
రెండు బయలుదేరి మేము వచ్చేస్తాం.
సరే ఫోన్ చేస్తా.
సరే
పులుసు మామ bye.
Bye Yakshi, bye.
Second second ఇచ్చి, సెకండ్ ఇచ్చి.
ఇవ్వరా.
వాళ్ళకి
ఓకే.
అదిగో వాళ్ళు వస్తున్నారు.
షేకాండ్లకి ఇస్తారు ముద్దులంతనే వీళ్ళు ఇష్టపట్టుకోరు.
సరే బాపా మాయా.
ఓకే అయితే వెళ్ళండి, అయితే జాగ్రత్తగా వెళ్ళండి. సరే మా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నానికి అయితే ములంకాయ టమాటా కూర అయితే వండాలనుకుంటున్నాను. రేపే అనమాట భోగి పండుగ. ఇంకా Hiramandalam ఈ మార్కెట్ ఏరియా మొత్తం చూడండి, ఫుల్ జనాలు, చెరుకులు, రకరకాల కూరగాయలు, మట్టి కొండలు అన్ని అమ్ముతున్నారు అనమాట. ఇంక ఈ పండగ మూడు రోజులు అయితే ఈ మార్కెట్ ఏరియా మొత్తం ఇలానే ఉంటది, ఇంకా క్రౌడ్ ఉంటది.
క్రౌడ్ ఉండదు.
ఇప్పుడు మేము టైం కాని టైంలో వెళ్ళిపోతున్నాము, రెండున్నర అయింది ఇప్పుడు టైము. మూడు గంటలకి Pathapatnam లో మూవీ అనమాట.
సినిమా
మరి అందుతాము అందమో చూడాలి. అందరము లంచ్ చేసేసి ఇప్పుడైతే సినిమాకి బయలుదేరాము. నిన్న మా బాప మేము వచ్చాం కదా Hiramandalam, అక్కడ పోస్ట్ ఆఫీసులో పని అయితే అవ్వలేదనమాట. అందుకోసమనే ఈ రోజు నేను మా పిల్లలు ఇంట్లోనే ఉన్నాము. మా బావేమో తీసుకుని వెళ్ళారు మా బాపకి. ఇంకా పని అయిపోయిన తర్వాత వచ్చి తినేసిన తర్వాత బయలుదేరాం కాబట్టి టైం అయితే రెండున్నర అయిపోయింది. మా అన్నయ్యలేమో మా అమ్మల ఇంటి దగ్గర నుంచి అటు నుండి అటు వస్తారు. వాళ్ళు కూడా తినేసారంట, ఈ పాటికి బయలుదేరిపోయి ఉంటారు. ఇందాకే ఫోన్ చేస్తే తినేసామన్నారు. సినిమా చూసి అటు నుంచి అటు మా అమ్మల ఇంటికి వెళ్ళిపోతాము. సొబ్లై నుండి ఇక్కడ నవతల వరకు కూడాను మంచిగా తారు రోడ్డు అయిపోయింది అనమాట. మా బావేమో సూపర్ మ్యాన్ లాగా ఫాస్ట్ గా తీసుకెళ్ళిపోతున్నారు మాకు. మూడు గంటలకు Pathapatnam చేరిపోయేలాగే ఉన్నాము ఈ స్పీడ్ లో వెళ్తే.
అక్కడ Pathapatnam దగ్గర మెయిన్ ఇది
అంటే బాగాలేదు, ఫ్లైఓవర్ కడుతున్నారు కాబట్టి అక్కడ కొంచెం స్లో అవుతుంది.
అక్కడ కొంచెం స్లో అయింది.
బట్ ఓకే, ఇప్పుడు రోడ్లు మంచిగా అయిపోయి కాబట్టి స్పీడ్గా వెళ్ళిపోతున్నాము.
ఈ రూట్ కూడా మధ్య మధ్యలో ఇంకా వర్క్ అవుతుంది, కొంచెం వైడ్ కూడా చేసినట్టున్నారు కొత్త రోడ్డు.
అవుతుంది.
పెద్ద లేట్ ఏం అవదులే, వెళ్ళిపోతాం.
లేట్ అయినా బాధ లేదులే, కొత్త రోడ్డు కదా, నల్లగా మెరిసిపోతుంది ఈ ఎండకి. మా అన్నయ్య వాళ్ళు అయితే కమలంకోట దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తా అన్నారు మా కోసం. మాతో పాటు కారులో వచ్చేస్తా అన్నారు. మరి కమలం కొట్టుకి వచ్చేస్తారో లేదో చూడాలి.
కనిపించట్లే మా అన్నయ్యలు అయితే కనిపించట్లేదు, ఫోన్ చేస్తాను. పడుకుడు పండా మా అల్లుడు అయితే పడుకుడు పండు. ఇంక మా వదిన తీసుకొచ్చింది.
నుంచోమ్మా నువ్వు ఇటు వచ్చి ఇటు వచ్చి
మీ వాడు ఎక్కడికెళ్ళా పడుకోవడమే. మా అన్నయ్యలు కూడా కారు ఎక్కారు, ఇంకా అందరం వెళ్ళిపోతున్నాము. బాడీ ఆయిల్, బాడీకి రాసుకున్న ఆయిల్ చేయి జారిపోయి కింద పడిపోయింది, దాని కింద పక్క పగిలిపోయింది అనమాట. ఇంక మా అన్నయ్యకేమో టీలో బాటిల్ తెమ్మంటే ఖాళీ టీలో బాటిల్ తెచ్చాడు, ఇంక అందులో వేస్తున్నాడు. యాక్షి లెగ్స్ పన్వా, లెగ్స్ పన్వా. హాయ్ హాయ్ అండి. Hiramandalam లో మార్కెట్ ఏరియాలో ఎలాగైతే రష్ ఉందో ఇక్కడ Pathapatnam లో కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. ఎందుకంటే మా బావ ఆన్ టైం కి తీసుకొచ్చారు. ఇంక రెండు యాభై తొమ్మిది అయ్యింది. కరెక్ట్ గా జేజే సినిమాస్ కి అయితే వచ్చేసాము. ఇది కొత్త థియేటర్ కాబట్టి సౌండ్ అదిరిపోద్ది.
పైన పెట్టద్దాం కారు,
ఆల్రెడీ బయట జనాలు అయితే ఉన్నారు, ఇంకా లోపలికి ఎలా చేయలేదులేండి.
ఇంకా లోపలికి వెళ్తున్నా.
కార్ పార్కింగ్ చేసేసి కరెక్ట్ గా ఇంక లోపలికి వచ్చామా లేదో లోపలికి లోపలికి అయితే పంపించేస్తున్నారు. సౌండ్ మాత్రం అదిరిపోద్ది, బుర్ర బాధ బుర్ర బాధ లేకపోద్ది. మన సబ్స్క్రైబర్ అంటే ఇక్కడ కలిసారు, మీ పేరేంటండి?
ప్రేమిల.
ప్రమీల అంట.
మూవీ అయిపోలేదమ్మా, ఇంటర్వెల్.
జోషి మూవీ నచ్చిందా? రా దగ్గరికి రా. అర్థమైందా మూవీ?
అర్థం అయిపోయింది.
అర్థమైపోయిందా? ఎలాగుంది వదిన మూవీ?
బాగుంది బాగుంది.
బాగుంది. నీకు నచ్చిందా? కామెడీగా బాగుంది. హాఫ్ అయ్యింది.
సంక్రాంతికి వస్తున్నాం లాగే కామెడీగా ఉంది.
ఆ కామెడీగా బాగుంది. హాఫ్ అయ్యింది, ఇంకా హాఫ్ ఉంది. మా బావ మా అన్నయ్య ఏమో బయటికి వెళ్ళారు ఏమన్నా స్నాక్స్ తీసుకురావడానికి అనేసి. నేనైతే ఏమి వద్దనేసాను సమోసాలు అలాంటివి. Only sweet corn, boiled sweet corn ఉంటది కదా, అదొకటే తెమ్మన్నా. మీకు ఏం చెప్పారా?
మీరేం చెప్పారు? నువ్వు నువ్వేం చెప్పావా?
పాప్కార్నా? వాళ్ళకి అదే ఇష్టం. మూవీకి వచ్చినప్పుడు మాకు పాప్కార్న్ వాళ్ళిద్దరు కొనేసేస్తే ఇంకా లాస్ట్ వరకు అవి తినుకొని కూర్చొని ఉంటారు. నాకు మా వదినకి స్వీట్ కార్న్, ఇంకా సమోసాలు, ఆనియన్ సమోసాలు, సమోసాలు.
సమోసా
మా పిల్లలిద్దరికి పాప్కార్న్ తింటున్నారు వాళ్ళ ముగ్గురు. యక్షి బాగుందా?
మధ్యలో యోక్షి షేరింగ్. అవునా?
బాగుందా పాప్కార్న్? బాగుందిరా చెప్పురా.
సూపర్. ఎలా చెప్తావు యోక్షి?
అల్లరి చేస్తాడేమో అనుకున్నాం కానీ పెద్ద అల్లరేం చేయట్లేదు, సైలెంట్ గా చూస్తున్నాడు. మెయిన్ గా పాటలు వచ్చేటప్పుడు మంచిగా చూస్తున్నాడు.
నచ్చిందా? తిను, ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకుని తినండి.
తింటాడు పాపం.
ఈ చిన్న డబ్బా యాభై రూపాయలు అంట. యాభై రూపాయలకి రెండు మూడు స్వీట్ కార్న్ వచ్చేస్తాయి. ఇంకా ఎగ్ పఫ్లు, సమోసాలు అన్ని తీసుకుని వచ్చి తింటున్నాము.
సాంబార్ బా
ఇంకా ఎందుకంటే మా కృష్ణని కూడా వచ్చాడనమాట, థియేటర్ లో కనిపించాడు. ఇంకా అందరము తింటున్నాము ఫుల్ గా.
ఎవరిలో కూర్చుంది రే?
ఆడికి ఒక సీటు తీసుకోవాల్సిందే.
ఈడికి వస్తుంది సీట, మరీ దారుణం అది.
అరే పలకరా పలకరా, ఏడుతుండు. ఇప్పుడైతే ఫస్ట్ షోకి ఇంకా అందరూ రెడీ అయ్యారనమాట. మా షో అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ షోకి వీళ్ళందరూ వెళ్తారు. అసలు బయట క్రౌడ్ కూడాను చాలా ఎక్కువ ఉన్నారు. అందరూ ఒకేసారి బయటకు వచ్చాం కదా, బయట వెళ్ళడానికి కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. నాకైతే థియేటర్ నుండి బయటకు రాగానే చాలా మంది నన్ను గుర్తుపట్టి నేను మీ వీడియోస్ చూస్తానండి అనేసుకొని చాలా మంది అయితే సెల్ఫీలు అడిగారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఆ క్రౌడ్ లో అసలు నన్ను గుర్తుపట్టడం అంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు డైరెక్ట్ గా మా అమ్మల ఇంటికి అనమాట. యక్షి, మూవీ నచ్చిందా?
సినిమా బాగుందా?
నచ్చిందా?
సూపర్
బాగుందాను, బాగుంది.
బాగుందా? బాగుంది. నీకెలా కనిపించింది బాబా మూవీ?
కామెడీగా బాగానే ఉంది.
మీకు అన్నయ్య వదిన
సూపర్.
బాగుంది.
మీకు రా బుడ్డలు బాగుందా?
బాగుంది. అసలు వేరే లెవెల్.
వే
అబ్బో అసలు వేరే లెవెల్ ఉందట మూవీ.
అబ్బో,
నువ్వేం ఇక్కడ ఉండరా చూడరా, ఉండు ఏమి. నాకు కూడా ఈ మూవీ అయితే బాగా నచ్చింది. కామెడీగా, అంటే పెద్ద స్టోరీ అంటే పెద్దగా ఏం లేదు, బాగుంది స్టోరీ పెద్దగా లేకపోయినా కానీ కామెడీగా ఫన్నీగా చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంకా అనగనగా ఒక రాజు, ఏంటి అంతేనా? అనగనగా ఒక రాజు, ఇంకా ఆ మూవీకి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. చూద్దాము అది ఎలా ఉంటుందో.
మాకు రాజాసాబ్.
వెళ్దాం, దానికి కూడా వెళ్దాం.
వెళ్దాంలే సరే. ఇంకా మేమైతే Pathapatnam లో ఒక సైడ్ కార్ అయితే ఆపామన్నమాట. రేపు భోగి కదా, మరి పువ్వులు కావాలి కదా, పువ్వులు కొన్నాను అనేసి పువ్వుల షాప్కి వెళ్ళారనమాట మా అన్నయ్య మా వదిన. ఇంకా వెళ్ళి వచ్చేస్తే వెళ్ళిపోతాము. పండగ వంటి పూట ఎంత రేట్ ఎట్టినా ఎంత రేట్ ఎట్టయినా పువ్వులు అయితే ఉండాల్సిందే, కొనాల్సిందే. ఇంకా నాకు కూడా తీసుకుంటా అన్నారు, తీసుకోమన్నాను నేను కూడాను.
రేపు ఇంకా వంద అంట, ఈ రోజు ఎనభై చెప్పారు, డెబ్బైకి ఇచ్చారు మోరా.
మోరా మోరా ఎనభై రూపాయలు చెప్పి డెబ్బై రూపాయలకి ఇచ్చారంట.
రేపైతే వంద తగ్గించు అసలు అని చెప్పేసి.
అబ్బో ఏం పువ్వులు?
Yellow.
కాగడాలు కనకాంబరాల
కాకడాలున్నా సేమ్ పంత కనకాంబరాలా?
కనకాంబరాలు.
అబ్బో మోర డెబ్బై రూపాయలట. ఏం రా నా దగ్గర రెండు అంటున్నావు నువ్వు?
అత్త దగ్గరికి వెళ్తావమ్మా?
రా ఇక్కడికి రా, అన్ని కనిపిస్తాయి కార్లు బళ్ళు.
ఏంటి ఇలా చేసారు డ్రెస్? కంపు చేస్తుంది మొత్తం డ్రెస్.
సినిమా ఆరుకి అయిపోయింది, కరెక్ట్ గా వన్ అవర్ పట్టింది అనమాట. మా అమ్మళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా అమ్మళ్ళ ఇంటికి కాదు, మా అమ్మ ఊరు వచ్చాము. ఫైనల్లీ మా అమ్మళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
Finally. Go అమ్మ
ఎక్కడికి వెళ్తున్నాం రా?
వెళ్ళంగానే అడగాలి అమ్మమ్మ తాతయ్య బాగున్నారా అని.
అమ్మమ్మ బాగున్నావా, తాత బాగున్నావా?
ఆ ఇప్పుడు కాదు, వాళ్ళు వచ్చాక వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళాక అడగాలి, ఓకేనా? పెద్ద నువ్వు కూడా అడగాలి, ఓకే? రేపే భోగి, మా అమ్మాయిల పండుగ రేపే అనమాట. ఇంక రెండు మూడు రోజులైతే ఫుల్ గా ఊరు నింపుగా చుట్టాలు, బంధువులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళతో కలకల్లాడుతుంది. మా అమ్మ మా కోసం వెయిటింగ్ చేస్తుంది. ఇదిగోండి గేట్ దగ్గరకు వచ్చి రెడీగా ఉందనమాట, ఎప్పుడు వస్తారా అని.
దిగండి దిగండి.
బాగున్నాం బాగున్నామా. మీరెప్పుడు వచ్చారు?
మేము డేట్ టెన్
టెన్త్ వచ్చారా?
Saturday.
Okay కొట్టండి దే నాయనమ్మ మనోడు కొట్టండి. ఏమి ఏడకూడదు పద. ఆ కమలదనా వచ్చామా.
బాగున్నాను, నువ్వు బాగున్నావా? హాయ్ తాత, హాయ్ తాత. లేరా ఓ నువ్వురా.
నువ్వు అడుగురా తాత బాగున్నావని.
హాయ్ తాత, హాయ్ తాత, బాయ్ బాయ్. మా ఇంటికి ఏం వచ్చాను నేను, వచ్చి రాలే నన్ను వస్తే నేను.
ఏం చేస్తున్నాడు రాడు?
అన్నయ్య నోట్లు పెట్టేస్తాను కదా, అన్నయ్య నోట్లు పెట్టేస్తాను కదా.
అన్న ఏం చేశాడు? వంట అయిపోయిందమ్మా? ఏటండు?
వదిన చేపల చారు మధ్యాహ్నం చేసింది, నేను ఇప్పుడు అన్నము.
ఆహా. ఏ పదండ్రా తినేద్దాం పదండ్రా. ఇంక ఇదిగోండి మా అమ్మ అయితే వేడివేడిగా అన్నం వండేసింది. మా వదినాళ్ళు పొద్దున్న రిటర్న్ వచ్చేసారు కదా మా అమ్మళ్ళ ఇంటికి. అప్పుడు వచ్చేటప్పుడు Hiramandalam లో చేపలు తీసుకున్నారంట. ఇంకా మధ్యాహ్నమే మా వదిన అయితే చేపల పులుసు వండేసింది. ఇంక ఇప్పుడైతే అందరము డిన్నర్ చేస్తాము. ఇంక ఫస్ట్ అయితే మా పిల్లలకి పెట్టేస్తున్నాను అన్నము. ఇంకా అందరూ అక్కడ మాట్లాడుతారు, వీళ్ళకి టైం అయిపోద్ది అనేసి మా పిల్లలకేమో కిచెన్ లో తినిపించేస్తున్నా.
సీరియల్ నా సీరియల్ ఇది.
తినేస్తారా? బాగుందా? అత్తుండిందట చేపల పులుసు, సూపర్గా ఉందా?
Super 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 super.
సరే ఓకే. మా పిల్లలకైతే అన్నం తినిపించేశాను. కొరసవారిలో మా అన్నయ్య జిలేబీలు తీసుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అక్కడ జిలేబీలు తింటున్నారు, నేను మా బావేమో ఇక్కడ డిన్నర్ చేస్తున్నాము. ఈ రోజుకైతే నేను రైసే తినేస్తున్నాను, రేపటి నుంచి చపాతీలు చేసుకుంటా. మా అన్నయ్య మా వదినేమో యోక్షిత్కి అన్నం తినిపించడానికి అనేసుకొని ఈదిలోకి తీసుకెళ్లారు. ఆడికి అన్నం తినిపించాలంటే ఇద్దరు మనుషులు ఉండాలట. సగం కూడా తినలేదా? అయ్యయ్యో ఇలాగైతే ఎలాగరా? ఆ అన్నయ్య ఎక్కడికి? అయ్యయ్యో అసలు మరి తినట్లేదు అసలు. మరి తిండి తినకపోతే ఎలాగరా? నేను మా అమ్మ ఎంతవరకు తినండో అనేసుకొని సూప్కి వచ్చినాము. మేము తినండి, మీ అన్నయ్య తినండు, మా నాన్న తినండు, పిల్లలు తినండ్రు, మీ ముగ్గురే ఉన్నారు, మా అమ్మ మీ ఇద్దరే. బొవ్వ తినవా నువ్వు? పద పోతుంది పద.
ఎందుకా బొవ్వు తినరు పదరా, ఆకలి. బొవ్వకి దొంగ అసలు నెంబర్ వన్ దొంగ బొవ్వకి. బొమ్మలతో ఆడుకుంటారు వీళ్ళు ముగ్గురు. ఇంకా వాళ్ళ ముగ్గురు ఏమో అక్కడ వంటగదిలో తింటున్నారు. తినండి తినండి, మీరు లాస్ట్ అయిపోయారు, మేమే ముందు తినాను.
చుట్టాలు కదా, మీరే ముందు తినేయాలి. చుట్టాలు మేమే వడ్డించుకుంటాం.
అందరము డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మా వదిన అయితే గిన్నెలు అనేది తోమేసింది. మా అమ్మేమో ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటుంది. నిన్న మా అన్నయ్య తీసుకుని వస్తే మా వదిన నేను పెట్టేసుకున్నాము.
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు మా అమ్మ స్పెషల్ గా రుబ్బి పెట్టుకుంది. నేనైతే ఇంకా పడుకునే ముందు జీరా వాటర్ తాగుతున్నాను.
బుచ్చికి బుచ్చికి.
పుచ్చికి పుచ్చికి
Wow!
అను
So
పుచ్చికి పుచ్చికి.
నువ్వనమ్మా యక్షి.
ముగ్గురు ఉన్నారు, ముగ్గురికి కూడా ఒకటే కావాలట. దెబ్బలాట్లే అదిగోండి ఈ డాలేదు.
వీళ్ళకి చూసి ఆడు.
ఒకరు చూసి ఒకరు.
ఏయ్ ఏయ్
ఇగో.
మా యోక్షిత్ ఏదైనా మా పిల్లల దగ్గర బొమ్మ చూస్తే యోక్షిత్ కావాలంటాడా అనేసుకొని ఇంకా మా పిల్లలకి అర్థమైపోయింది. వీళ్ళ బొమ్మలు అయితే అమ్మ హ్యాండ్ బ్యాగ్ దాసి ఇప్పుడు తీయద్దు దాసిమంటారు.
అగు.
ఈడికి చెప్పలేకపోతున్నాము, అటు వాళ్ళకి చెప్పలేకపోతున్నాము.
నేర్పిస్తున్నావమ్మా యోక్షికి.
ఆ నేర్పిస్తాను నేను.
అవ్వదు.
ఏంటది ఏంటది
చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్
చాక్లెట్ కాదు.
మరి ఏంటది?
వచ్చి వచ్చి చాక్లెట్ కాదా?
నాకేబా కాదు,
మీరేంటమ్మ ఇది?
Puppy!
నాకేనా నాకేనా తీసుకున్నా నేను.
Puppy! Off, off light. Off light.
అసలు వాడికి ఇష్టం లేదు అంటే ఏంటి మాకు ముట్టుకునేవ్వట్లేదు, అంటుకునేవ్వట్లేదు.
Now I can see and then
ఆడిష్టమే సాగుతుంది ఇంట్లో, చిన్నోడే గాని ఆడిష్టమే అనమాట.
ఏంటమ్మ ఇది?
వీడియోకి బాగా చెప్తాము, అందరము ఒక దగ్గర ఉందాము అంటే మాత్రం అది కుదరట్లేదు. మా అన్నయ్య అయితే తినేసిన తర్వాత ఈదులోకి వెళ్ళిపోయాడు. మా నాన్న ఏమో ఇప్పుడు ఈదుల నుంచి బయటకు వచ్చాడు, ఇంటికి వచ్చాడు అనమాట.
you చూడు.
మా వదినేమో పాలు పెట్టేసి యోక్షిత్కి అటు వెళ్ళింది.
You చూడు.
మా అమ్మేమో అక్కడ గోరింటాకు పెట్టుకుని కిచెన్ లోనే ఉంది. మా అమ్మేమో అసలు లేగిసి ఇక్కడికి రావే రావట్లేదు. ఇంకా ఎవరి గోళ్ళ వాళ్ళు ఉన్నారు,
ఎవరు గొడవ ఉంటున్నారు?
ఎవరి గోళ్ళ వాళ్ళు అంటున్నారు, ఏం చేస్తాం మరి.
ఎవరు గోల?
చ చ చ చ చ.
ఇంకా ఫైనల్లీ రేపు మా అమ్మల ఇంట్లో భోగి పండుగ. ఇంకా మా అన్నయ్య మా యోక్షిత్ పిలుపు చేశారనేసి వచ్చేసామన్నమాట. మళ్ళీ రేపు కలుద్దామా. ఇది ఈ రోజు వీడియో. జోషి, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? చిన్నడు పెద్దడు
లైక్ చేయండి, చేయండి, బెల్ నొక్కండి.
పోతాయమ్మా.
See you tomorrow.
Bye bye, good night.
Bye bye, good night. చెప్పు Bye bye, good night.
Bye bye. Good night.